Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఏపీలో ఏపీ కాంగ్రెస్లో కొత్త పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయనే డిస్కషన్ వినిపిస్తుందండి. ఎందుకంటే పీసీసీ చీఫ్గా కరెక్ట్గా 1.5 ఇయర్ క్రితం బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిలను తప్పిస్తారు అనే ఒక టాక్ వినపడుతుంది. అవి ఇప్పుడు కొంత స్పీడ్ అందుకున్నాయి, కొంత బలం కూడా చేకూరుతున్నాయి ఆ టాక్స్. ఎందుకంటే ఏపీ కాంగ్రెస్లో ఎందరో సీనియర్లు ఉన్నారు, కానీ అనూహ్యంగా షర్మిలకి పదవి వచ్చింది. అయితే ఇప్పుడు అంతే అనూహ్యంగా ఆమెకు చెక్ చెప్పబోతున్నారనేది ఇప్పుడు రాజకీయంగా చర్చ నడుస్తుంది. ఆమెను పక్కన పెట్టి కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకురాలైన కిల్లి కృపారాణి ఒక్కసారిగా గొంతు పెంచారు. ఈ మధ్యకాలంలో ఆమె ఎక్కడా మీడియా ముందుకు రాలేదు, కానీ సడన్గా ఆమె సౌండ్ చేస్తున్నారు. ఆమె చంద్రబాబు నాయకత్వంలోని టీడీపీ కూటమి ప్రభుత్వం మీద ధీటైన విమర్శలు చేయడం ద్వారా ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకట్టుకున్నారు. పక్కా కాంగ్రెస్ వాదిగా ఆమె మాటలు, ఆమె ప్రకటనలు ఉన్నాయి. ఆమె ఫోకస్ ఏపీలో టీడీపీ కూటమి మీదే ఉంచారు. చంద్రబాబు పాలనను బీజేపీని కలిపి మరీ ఘాటైన విమర్శలు చేశారు. ఏపీ కేంద్రం ఏమిచ్చింది, చంద్రబాబు ఏం తెచ్చారని గట్టిగానే కృపారాణి గారు ప్రశ్నించారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి టీడీపీ ఎంపీల మద్దతు ప్రాణాధారం అయిన సందర్భంలో డిమాండ్ చేసి ఏపీకి సాధించుకోవాల్సిన హక్కులు కానీ ప్రయోజనాలకు కానీ గడిచిన 15 నెలల కాలంలో ఎక్కడా నెరవేరలేదని విమర్శించారు. చంద్రబాబు ఏపీలో జైలు పథకం మాత్రమే అమలు చేస్తున్నారని ఆమె గట్టిగానే విమర్శించారు. అయితే ఈ పథకం వల్ల వైసీపీ, టీడీపీ రెండు పార్టీలకు ప్రయోజనం అని సెటైర్లు కూడా పేల్చారు. ఏపీలో ఉన్నట్టుండిగా ఒక్కసారిగా కృపారాణి మీడియాకి ముందు రావటం కాదు, కాంగ్రెస్ అజెండాను ముందుంచి మరీ గట్టిగా టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడం ద్వారా ఏపీ కాంగ్రెస్ ఇంపార్టెన్స్ ఏంటో చెప్పదలిచారనేది ఇక్కడ మెయిన్ టాపిక్. షర్మిల అయితే జగన్ను ప్రధానికి ముడిపెడుతూ విమర్శించేవారు. ఆమె తన ప్రసంగాల్లో ఎక్కువగా జగన్నే టార్గెట్ చేసేవారు. అయితే కృపారాణి మాత్రం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్నే లక్ష్యంగా చేసుకున్నారు. దాంతో ఆమె విమర్శలు చేయడం వెనుక ఏ పరిణామాలు దాగి ఉన్నాయని అంతా ఆలోచిస్తున్నారు. ఏపీలో కాంగ్రెస్ను సమూల ప్రక్షాళన చేయాలని జాతీయ కాంగ్రెస్ ఆలోచిస్తుంది. ఈ నేపథ్యంలో మహిళా నాయకురాల నుంచి పీసీసీ చీఫ్ పదవి తీసుకున్నప్పుడు మరో మహిళా నాయకురాలికి దాన్ని ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారట. పైగా ఉత్తరాంధ్ర వంటి వెనుకబడిన ప్రాంతానికి, అందున ఇంకా వెనుకబడిన శ్రీకాకుళం జిల్లా నుంచి బీసీ మహిళకు పట్టం కట్టాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తుందంట. ఆమె ఉన్నత విద్యావంతురాలుగా ఉన్నారు. పైగా ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. అనర్గళంగా మాట్లాడగలరు. ప్రతిపక్షంలో ఉంటూ సరైన రాజకీయ ఎత్తుగడలతో పార్టీని ముందు నడిపించగలరు. ఇదిలా ఉంటే గత కొన్నాళ్ళుగా షర్మిల మౌనంగా ఉన్నారు. ఆమె ఎక్కడా పెద్దగా విమర్శలు కూడా ఏం చేయట్లేదు. ఎందుకు అలా ఉన్నారో కూడా ఎవరికి తెలియదు. పోనీ జాతీయ నాయకత్వం నుంచి అలా సైలెంట్గా ఉండమనే సంకేతాలు వచ్చాయా అన్నది కూడా ఇప్పుడు అంతా ఆలోచిస్తున్నారు. మరోవైపు చూస్తే పీసీసీ చీఫ్ పదవి విషయంలో జరుగుతున్న ప్రచారం అపోహ మాత్రమే అని కృపారాణి గారు చెప్తున్నారు. ఇక షర్మిల వర్కింగ్ స్టైల్ ఆమెదని కూడా అన్నారు. మొత్తానికి చూస్తే ఇప్పుడు కృపారాణి మాట్లాడుతున్నారు, షర్మిల మౌనంగా ఉంటున్నారు. సో జాతీయ కాంగ్రెస్ ఏదైనా కీలక నిర్ణయం తీసుకుంటుందా? ఎందుకంటే షర్మిల ఓన్లీ చంద్రబాబు నడిపిస్తున్నారు, చంద్రబాబు చెప్పిందే చేస్తున్నారు, చంద్రబాబు మౌత్ పీస్గా మాట్లాడుతున్నారు తప్పించి ఇప్పటికీ అధికారంలో ఉన్న టీడీపీని విమర్శించకుండా ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతిదానికి టార్గెట్ చేస్తున్నారు అనేది ప్రజల్లో గట్టిగా వినిపిస్తున్న వాదన. సో ఈ వాదన పోవాలన్నా, మరోసారి కాంగ్రెస్ సత్తా చాటాలన్నా షర్మిలను పక్కన పెట్టి కిల్లి కృపారాణి లాంటి వారి సీనియర్ నేతలకు అవకాశం ఇస్తే చంద్రబాబుని, అటు జగన్ని, ఇటు బీజేపీని ముగ్గురిని ఒకేసారి టార్గెట్ చేయడం ద్వారా కొంత జనాల్లోకి వెళ్ళొచ్చు అనేది కాంగ్రెస్ ప్లాన్. మరి షర్మిలని పక్కన పెట్టే సాహసం ఏపీ కాంగ్రెస్ చేస్తుందో చూడాలి.